హాయ్ అండి, ఈరోజు పూల్ మఖానాతో సింపుల్గా 5 మినిట్స్లో అయిపోయే ఒక స్నాక్ రెసిపీని చూద్దాం. మీలో ఎంతమందికి తామర గింజలు తెలుసు, వాడతారో నాకు కామెంట్ చేయండి. ముందుగా ఒక ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు, కారం, సాల్ట్ వేసుకొని ముందుగా ఈ మూడు బాగా మిక్స్ చేసుకొని అందులో కొద్దిగా makhana వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 to 3 minutes వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన ఈ మఖానాని డైరెక్ట్గా పిల్లలకి ఇవ్వచ్చండి, చాలా ఇష్టంగా తింటారు. అలా కాకుండా సెపరేట్గా ఒక బౌల్లో ఈ ఫ్రై చేసుకున్న మఖానాని తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా టమోటా, కొద్దిగా కొత్తిమీర, వేయించిన పల్లీలు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవడమే. ఈ makhana హెల్త్కి చాలా మంచిది, తప్పకుండా పిల్లలకి అలవాటు చేయండి. Thank you for watching.